హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మల్ చందేరిలో Jamdhani శారీస్ అండి. పళ్ళు పాటు ఈ విధంగా అయితే వస్తుంది. ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాను మేడం. వీవింగ్ మిస్టేక్సే, బట్ మ్యాక్సిమం రావు. ఒకటి అర ఏమైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వాల్సిందే. పళ్ళు అండ్ బ్లౌజ్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850 రూపాయలకి శారీస్ అయితే ఆఫర్ రేట్లో క్లోజ్ చేస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్లు చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చూపించురా శారీ చూపించు. బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇదైతే హెవీదండి, దాదాపుగా 3000 range sari. Cream colour, temple design వస్తుంది. జరీ అంచు బార్డర్ వస్తుందండి. మొత్తం జరీ కాన్సెప్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది మట్కా టస్సర్ అండి, హెవీ ఇది. ఇది చూడండి, ఇది కూడా కాస్ట్లీ ఇదే. సో ఆనియన్ పింక్ అండి, పైతానీ వస్తుంది మేడం. జామ్దానీలో పైతానీ, టిష్యూ పైతానీ అండి. బార్డర్ కూడా మనకి టిష్యూ వస్తుంది. పళ్ళు కూడా మనకి పిచ్వాయి డిజైన్ అయితే వచ్చిందండి. ఆనియన్ పింక్ పళ్ళు and blouse piece. Blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. కాస్ట్ ఏదైనా తీసుకోండి, 850 రూపాయలు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ అండి. మనం 1000 రూపీస్ అమ్మామండి. సో ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాను. ఇది ప్యూర్ లెనిన్ శారీ, చాలా బాగుంటుంది అసలు శారీ అయితే. లెనిన్ మీద జామ్దాని అండి. అసలు బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ డిజైన్ అయితే వచ్చింది. Pink colour combination Jamdani sari అండి. మల్ చందేరిలో జామ్దానీల్లో టిష్యూలు, పైతానీలు, మట్కాలు అన్ని రకాల కాస్ట్లీ శారీస్ అయితే ఉన్నాయి. సో చూడండి, హెవీ రిచ్ పళ్ళు, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది. కోరా కలర్ కాంబినేషన్ అండి. శారీ కాస్ట్ 850 రూపీస్. ఇది చూడండి, ప్యూర్ మల్లు, అసలు ప్యూర్ మల్లు అండి. ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ అండి. సో పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా రిచ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా డిజైన్ బంచు వస్తుంది. కాస్ట్ 850 రూపాయలు. ఇది చూడండి అసలు ఎంత హెవీ పీసు. ఇది చూడండి, హెవీ పీస్ అండి, హెవీ పీసు. మట్కా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది మేడం. కాస్ట్ 850 రూపాయలు. ఇది చూడండి. సో 1 by 1 అండి, ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి madam. Excellent collections, exclusive collections ఉన్నాయి. మల్ చందేరిలో జామ్దానీలో అండి. బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది చూడండి, పిచ్వాయి మేడం. ఇవన్నీ కూడా హెవీలు అండి. పిచ్వాయి మేడం. ఇది చూడండి, పైతని అండి. జామ్దానీలో పైతని, పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా రిచ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్, హ్యాండ్కి ఈ విధంగా డిజైన్ అండ్ శారీ మొత్తం కూడా బుట్ట, డార్క్ కలర్ అండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో మంచి శారీ అండి. సో నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. ఇది లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ మీద జామ్దాని శారీ అండి. వివి మిస్టేక్స్ అండి, మ్యాక్సిమం రావు. చిన్న చిన్న అని ఒకటి అర తగిలిన అడ్జస్ట్ అవ్వాలి. రేట్లు చూసుకోండి, ఒక్కొక్క తక్కువ రేట్లోనే 2000 రూపాయల డిఫరెన్స్ చూపిస్తున్నామండి. సో అంత మంచి హ్యూగ్ ఉన్నటువంటి శారీస్ మల్చంద్రిలో Jamdani. This is the last and final video of అండి. ఒక 1 or 2 videos వస్తాయి అంతే జామ్దానీలు. ఇంకా స్టాక్ అవుట్. ఇవి కూడా నేను ఇంకా తెప్పించనండి. అసలు రోజు రోజు అప్డేట్లు మామూలుగా ఉండట్లేదు మన మస్త్ ఫ్యాషన్ గురు యూట్యూబ్ ఛానల్లో. సో ఖచ్చితంగా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇది ఎక్స్ట్రా వచ్చింది క్లాత్. ఇది పళ్ళు మేడం, పిచ్వాయి.
ఎలిఫెంట్ అంబారీతో వస్తుంది. శారీ మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్గా అయితే వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీస్, హ్యాండ్కి ఇలా బార్డరు. శారీ కలర్ అంతా కూడా మనకి డార్క్ పిస్తా గ్రీన్ మీద లోటస్ ఫ్లవర్ డిజైన్ అండి. చూడండి శారీ చూడండి ఎంత బాగుంటుందో, మంచి డార్క్ కలర్ మల్ చందేరిలో Jamdhani అండి. 850 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం లావెండర్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. భలే ఉన్నాయి మేడం శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరు మిస్ కావద్దు, అందరూ పర్చేస్ చేసుకోండి. వచ్చే సమ్మర్ సీజన్కి బాగా యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర కొత్త కొత్త స్టాక్స్ ఎప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి. ఉన్న శారీస్ అన్నీ అయిపోయి మళ్ళీ పార్సిల్ రాగానే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. Very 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 beautiful piece. ఎంత బాగుందో చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం శారీ అయితే కనుక. చాలా హ్యూగ్ వస్తుంది శారీస్ కూడా, హ్యూగ్ రెస్పాన్స్ ఉందండి. మల్చంద్రిలో Jamdani 850 rupees free shipping. ప్యూర్ది original, అక్కడ థ్రెడ్ తీసేమా, ప్యూర్ది ఒరిజినల్ దండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి చూసారా కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ మల్చందిరిలో జామ్దానీలో అండి. లావెండర్ కలర్ కాంబినేషన్లో కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ అండి. బ్యాక్ సైడ్ అంతా థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ కటింగ్ వస్తే వస్తుంది. కలర్ చాలా బాగుంటుందండి, dusty colour matching. Blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. కాస్ట్ 850 రూపీస్ అండి. 850 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా మంచి పీస్ అండి, చాలా మంచి పీసు, చాలా బ్యూటిఫుల్ డిజైను, బ్లౌజు కాంట్రాస్ట్ ఎంత బాగుందో చూడండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మంచి lavender colour combination. So sari అంతా కూడా ఇది. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి, శారీ కూడా చాలా ఎగస్ట్రా వచ్చింది క్లాత్. సో కావాలనుకుంటే తీసుకోండి. మీరు డ్రెస్సెస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. శారీ తీసుకొని ఒక శారీ తీసుకొని డ్రెస్సులైనా స్టిచ్ చేయించుకోవచ్చు. టాప్ ఉంచుకొని మిగిలిందంతా చున్నీ చేసుకోవచ్చు. అంత బాగుంది. ఇది కోరా కలర్ అండి. కలర్ చూడండి, కలర్ కోరా కలరు, టిష్యూ పైతానీ అయితే వచ్చింది. పళ్ళు కూడా మనకి టిష్యూ పైతానీ అయితే వస్తుందండి. ఎక్సలెంట్ పీసు. దీని బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి పీస్ అయితే. 850, 850 రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది వచ్చేటప్పటికి pink colour, baby pink colour combination, blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. All over the sari combination అంతా కూడా ఇట్లా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ అయితే కనుక. మంచి green colour combination, very beautiful అండి. శారీ వచ్చేటప్పటికి మంచి కాంబినేషను, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. 850 రూపీస్ అండి. 850 రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, డస్టీ కలర్ మ్యాచింగ్, పేస్టల్ షేడ్ అండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Dusty colour matching, 850 rupees. Madam, video చూసిన వాళ్ళు కిందనే లైక్ సింబల్ ఉంటుంది మేడం. సో ఖచ్చితంగా ప్లీజ్ do like అండి. మా ఎఫర్ట్స్ని గుర్తించైనా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది అదర్ కస్టమర్స్కి బూస్ట్ అవుతుంది, నోటిఫికేషన్ అయినా వెళ్తుందండి, లేకపోతే నోటిఫికేషన్ కూడా వెళ్ళదు. సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండి. కిందనే లైక్ సింబల్ ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, ఓకేనా? అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి. మన షాప్ని విజిట్ చేయండి మేడం. కాల్స్ అయితే లిఫ్ట్ చేయము, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అడ్రస్, లొకేషన్ పెడతాము, టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తామండి. ఆ టైమింగ్స్లో మీరు రండి, అన్ని రకాలు చూసుకొని నిదానంగా మంచిగా చూసుకొని చక్కగా చూపిస్తారు మా వాళ్ళు. నీట్గా చెప్తారు, ప్రతి ఫ్యాబ్రిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చక్కగా అన్ని వివరంగా చెప్తారండి. చూసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు, ఓకేనా? మనది గుంటూరు అండి, అమరావతి రోడ్డు నగరాల్లో వస్తుంది, మెయిన్ సిటీలోనేనండి. ప్రాపర్ లోకల్లే మనది, అవుట్ ఆఫ్ కూడా కాదు, మెయిన్ సిటీలోనే వస్తుంది మనది షాప్ కూడా. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. మల్చందేరిలో, జామ్దానిలోనే ఇంకా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి, చూసుకోండి. ఏది కావాలంటే అది బుకింగ్ అయితే తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా కొంచెం క్లియర్గా క్లారిటీగా పెట్టండి ఫోటో అయితే మాత్రం. లాంగ్ షార్ట్ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. దీనికి కూడా మనకి ఎలిఫెంట్ అంబారీ డిజైన్ అయితే వస్తుంది. మల్చందేరిలో Jamdhani, దీనికి లోటస్ ఫ్లవర్ డిజైన్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజు. రేపు సమ్మర్లో అసలు బీభత్సమైన సేల్ ఉంటుంది మేడం, బీభత్సమైన యూసేజ్ ఉంటుంది ఈ మల్చందేరి Jamdhani. అందరూ కాటన్స్ కట్టలేరు, ఇవి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. అండ్ నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక మంచి పీసు, ఇంకొక మంచి beautiful sari, beautiful combination. And sari మొత్తం కూడా ఇది రన్నింగ్ మనకి బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ కూడా. 850 రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం కోరా కలర్ కాంబినేషన్, శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుందండి పీస్. రన్నింగ్ బ్లౌజ్ మనకి హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. నచ్చితే వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ అండి కోరా కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగా మంచిగా అయితే వచ్చింది. బటర్ఫ్లై డిజైన్ అండ్ శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా డిజైనింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ the sari 850 రూపీస్కి ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాము. మళ్ళీ అడగండి, ఈ ప్రైజెస్ అయితే మళ్ళీ రావు. స్టాక్ కూడా ఎంత హెవీ రాదు, చాలా హెవీలు తెప్పించాను. ఎంత హెవీలు ఉన్నాయో చూడండి. లాస్ట్ టైం కన్నా ఈసారి బాగా ఎక్కువ హెవీలు అయితే వచ్చాయి. 850. అండ్ నెక్స్ట్ అండి గద్వాల్ స్టైలు, ఇది ఎంత మంది అడిగారు లాస్ట్ టైం. ఆనియన్ పింకీ లావెండర్ కాంబినేషన్, పైతానీలో కూడా టిష్యూ వస్తుంది. Fabric మల్చందేరి and contrast lavender colour combination ఎంత అండి, అసలు ఎంత బాగుందోనండి శారీ, చాలా బాగుంది పీస్ అయితే కనుక. 850, 850 రూపీస్ అండి. నెక్స్ట్ పీస్ బ్యూటిఫుల్ శారీ, కాశ్మీరీ ఎంపోరియం అండి. ఇది చూడండి, మల్ చందేరిలో జామ్దానిలోనే కాశ్మీరీ ఎంపోరియము. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. ఇది ఆల్రెడీ చూపించేశాను ఈ శారీ. డబల్ పీస్ వచ్చింది ఇలా. And last and final piece అండి. మల్ చందేరిలో జామ్దానిలో last and final piece. Madam, compulsory like చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి అండి. మన పేజ్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Group link, Insta page link డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోండి. Okay, thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.